కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చి ఆరు నెలలైనా చేసిందేమీ లేదని అనంతపురం జిల్లా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విమర్శించారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అరాచకాలే కొనసాగుతున్నాయని తీవ్రస్థాయిలో ఆయన మండిపడ్డారు. సూపర్ సిక్స్ పథకాలపై అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు పది శాతం మాత్రమే అమలు చేసిందని ఎద్దేవా చేశారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే డెబ్బై వేల కోట్లు కావాలన్నారు. అయితే ఇప్పటిదాకా కేవలం ఏడు వేల కోట్లు మాత్రమే ప్రభుత్వం ఖర్చు చేసిందన్నారు.
కూడా
అదానీపై ఆరోపణలు వస్తే వైఎస్ జగన్కు ఏం సంబంధమని తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. వైఎస్ జగన్పై విమర్శలు మాని ఇచ్చిన హామీలు ఎలా అమలు చేయాలో చంద్రబాబు దృష్టి సారించాలని సూచించారు. ఏపీ ప్రజలకు తక్కువ ధరకే విద్యుత్ అందిస్తే అది తప్ప అన్నారు. వైఎస్ జగన్ ఒప్పందాలు కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో మాత్రమే జరిగాయని తోపుదుర్తి చెప్పారు. జగన్పై చంద్రబాబు ఎల్లో మీడియా అసత్య ప్రచారం చేయడం దుర్మార్గమని ప్రకాష్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగుదేశం ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏం చేసిందయా ఆంధ్ర రాష్ట్రానికంటే డైవర్షన్ పాలిటిక్స్ మినహా, కక్ష సాధింపులు మినహా ఈ రాష్ట్రానికి వీరి నుంచి ఒరిగింది అయితే ఇంతవరకు ఏమీ లేదు. ఆయన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా కేవలం పది శాతం మాత్రమే అమలు అవుతూ ఉన్నాయి. మరి సూపర్ సిక్సే చేయలేని పెద్ద మనిషి ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు అనేది ఈరోజు సర్వత్రా జరుగుతున్న చర్చ. ప్రజల్లో విఫలం చెంది ప్రజల ముందుకు మొహం చూపించే చూపించేటువంటి పరిస్థితి లేని పరిస్థితుల్లో ప్రతిపక్షం పైన బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నూట ఎనభై రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వము, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏం చేసిందయా ఆంధ్ర రాష్ట్రానికి?